JANABHERI NEWSకి స్వాగతం. అదుపు తప్పిన టూరిస్టు బస్సు, ఇద్దరు మృతి, పలువురికి గాయాలు. ప్రమాదానికి గల కారణం డ్రైవర్ నిద్రమత్తేనా? చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాణి మండలం బసవరాజు కండ్రిగ వద్ద శనివారం వేకువజామున టూరిస్టు బస్సు ప్రమాదానికి గురైంది. ఇందులో ఇద్దరు మృతి చెందగా పలువురికి గాయాలైనట్లు సమాచారం. స్థానికులు అందించిన వివరాల మేరకు, శుక్రవారం సాయంత్రం కడప జిల్లా నుండి టూరిస్టు బస్సు సుమారు 30 మంది ప్రయాణికులతో దక్షిణ భారతదేశం టూర్కు పయనమయ్యారు. శనివారం వేకువజామున పెద్దపంజాణి మండలం బసవరాజు కండ్రిగ వద్ద అదుపు తప్పిన బస్సు కరెంటు పోల్ను ఢీకొని బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో ఓ వృద్ధుడు, మరో మహిళ సంఘటన ప్రాంతంలో మృతి చెందగా బస్సులో ఉన్న ప్రయాణికులకు గాయాలయ్యాయి. సంఘటన ప్రాంతంలో ఉన్న స్థానికులు పోలీసులకు, ఆసుపత్రి వర్గాలకు సమాచారం అందించగా గాయపడిన వ్యక్తులను పలమనేరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. సిఐ మరియు ఎస్ఐ పోలీసు బృందం సంఘటన ప్రాంతానికి చేరుకుని స్థానికులతో కలిసి సహాయక చర్యలు అందించారు. మరిన్ని వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
మొత్తం అంతా హిందూపురంలో వాళ్ళు వీళ్ళందరినీ వేసుకొని వచ్చినాము. ధర్మారం వచ్చినాము. ధర్మారం నుండి కదిరి వచ్చినాక ఇక్కడ వచ్చినాక బండి సైడ్కి పీకింది. సైడ్కి పీకిందో ఏమో 4:30 అప్పుడు ముందర కరెంట్ పోల్ ఉంటే కరెంట్ పోల్ కాగింది. ఒక ఇద్దరు డెత్ అయినారు, ఓ 10 మంది గాయాలైనాయి.